హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాస్క్ వచ్చి జోలో చిప్స్. మన పోరలు గట్టిగా దేనికైనా తెగించేస్తామంటారు. చూద్దాం మరి ఎట్లుందో వీళ్ళ ఎవ్వరం తిన్నాక తెలుస్తుంది. కింద నుంచి గారుద్దో కళ్ళలకి గారుద్దో చూద్దాం మరి. ఏంటంటారు? అంతే కదా.
पूरा खाना है इधर। वो ठीक मैं खा लेना।
Super normal.
పూరా పూరా కానా పూరా ఏకీ బార్ కారే.
मेरा
ఏ Nani, let's go, one more.
One more, one complete.
Okay కానీ కానీ నిద్ర రే తెరకే
मेरा खत्म।
ఏదో తేడాగుంది పోరలు ఎవ్వరం. అరే
सर्दी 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 हो गया।
ఇద్దరు దేక్ నాని ఇటు చూర్రా, ఎట్టొద్దురా. అయ్ నాని ఒక పాట పాడు, మండుతున్నట్టుంది పోరనికి. పాట పాడరా.
పాటలు గుర్తొస్తలేవు.
అబ్బో
ఓడిపోతే బాగుంటుంది, అప్పుడైతే వీడియో కంప్లీట్ అవుతుంది.
మరి ఎవడు ఓడిపోతారా ఇద్దరు ఇట్లా? ఆ? చెప్పరా.
నేనైతే నాకైతే ఓకే.
నాని ఇద్దరు దగ్గర కళ్ళు చూపి.
लाल लाल हो गया भैया।
అబ్బో కారం ఏమన్నా ఉందారా?
ఉంది ఫస్ట్లో ఒక
కారం ఉందా నాని?
ఫస్ట్ 2-3 మినిట్స్ చాలా కారం ఉంది, తర్వాత నార్మల్, అంత కారం లేదు.
మరి యూట్యూబ్లో అంతగానో అలచల్ చేస్తారు అంతా.
కొంతమంది ఉంటారు కదా, మనమైతే తెలుసు కదా, మన స్టీల్ బాడీ ఉంటుంది, మన బాడీ గట్టిది.
క్యారే అరవింద్ బస్సే
हाँ बस हो गया मेरे इधर।
జాతే. మొత్తానికి గెలిచింది ఈ బచ్చగాడు. వీడి పేరు నాని, వాని పేరు అరవింద్. ఓకే, ఐస్ క్రీమ్ తినేసేయండి రా పిల్లలు, చాలా కష్టపడిపోరాయి పాపం. పోరలు అలసిపోయారని ఐస్ క్రీమ్ కూడా తెచ్చాను. ఫస్ట్ అరవింద్ తినేస్తాడు. కారే జల్దీ నాని తినేసే. Done done. మొత్తానికి ఛాలెంజ్ కంప్లీట్ అయిపోయింది. అరవింద్ ఓడిపోయాడు, నాని గెలిచాడు. ఎట్లుంది నాని, ఏం చెప్తావు? ఏమన్నా చెప్తావా సబ్స్క్రైబ్?
మేము ఇంకా ఏమైనా వీడియోలు మీకు ఇంకా చేయాలనుకుంటే మీరు కంపల్సరీ కింద కామెంట్లో మీరు మెసేజ్ చేయండి, మేము అన్ని వీడియోలు ఆల్ వీడియోస్ చేస్తాం.
ఎస్, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి.